మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినప్రాశుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభువు కృప మనకందరికీ తోడే ఉండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ఒకసారి పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో నుండి యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చేసినటువంటి త్యాగాన్ని అనేక సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలని మరి నిన్నటి దినాన అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్న ప్రతి బిడ్డలకి కూడా స్పష్టంగా అర్థమైందని నేను భావిస్తున్నాను. మరి ఈ దినాన ప్రవక్త అయినటువంటి యెషయా రాసినటువంటి గ్రంథం 53వ అధ్యాయము 6వ వచనంలో యెహోవా మన ఎందరి దోషమును అతని మీద మోపెను. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి చేత భూలోకం మీదకి తండ్రి చిత్తాన్ని జరిగించడానికి పంపబడినటువంటి క్రీస్తు మీద మన పాప భారం ఏదైతే ఉందో, మన దోష భారం ఏదైతే ఉందో తండ్రి కుమారుని మీద మోపి ఆయన ప్రాణాన్ని క్రయధనముగా ఈ భూలోకం మీద పెట్టడానికి దేవుడు అనుమతిని అనుగ్రహించాడు అన్నటువంటి విషయాన్ని యెషయా గ్రంథకర్త ముందుగానే ప్రవచించాడు. ఈ ప్రవచనానికి నెరవేర్పే మనం క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో అనేక సందర్భాల్లో అంటే ఈ శిష్యులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని దగ్గర నుండి చూచి ఎలా అర్థం చేసుకున్నారో వాళ్ళకి తగిన శైలిలో వివరిస్తూ చాలా చక్కగా లిఖించినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నీ దోషము నీ తల్లిదండ్రులు మోయలేదు. నీకున్నటువంటి పాప భారం ఏదైతే ఉందో, నువ్వు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అవి నీ స్నేహితులు మోయలేదు, నీ బంధుమిత్రులు, నీ రక్త సంబంధికులు మోయలేదు. నీకంటూ ఈరోజు ఒక జీవితాన్ని అనుగ్రహించినటువంటి దేవుడు మాత్రమే నీ పాప భారాన్నంతా మోసాడు అన్నటువంటి విషయాన్ని గ్రంథకర్త మనకు క్లియర్గా తెలియజేస్తుంటున్నాడు. ఈయన్ని పంపించినటువంటి తండ్రి అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని పంపించినటువంటి తండ్రి కుమారుని చెయ్యి విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే మనం ఈరోజు ఏ స్థితిలో ఉండేవారమో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. కాబట్టి నీ భారం ఏదైతే ఉందో, నీ దోష భారము నిన్ను కృంగదీస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, నీ పాప భారాన్నే మోసినటువంటి నీ దేవునికి నీ శ్రమలను మోయడం పెద్ద సమస్య అయితే కాదు. కానీ నీవు ప్రయాసతో గాలివానకి కొట్టుకున్నట్లుగా చెట్లు ఎలాగైతే వీస్తుంటాయో, గాలివానల్లో భయంకరమైనటువంటి గాలికి ఇటు అటు అటు ఊగుతుంటాయో, అలా నీ సమస్యలు నిన్ను ఊపేస్తూ కదిలిస్తూ కబళిస్తూ ఉన్నట్లయితే నీ భారాన్ని ప్రభు మీద నువ్వు మోపగలిగితే ప్రభు దగ్గర నీకు సంపూర్ణమైనటువంటి విశ్రాంతి దొరుకుతుంది అని చెప్పడానికి ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నలిగిపోయినటువంటి స్థితిలో, విసిగిపోయినటువంటి స్థితిలో, చెదరిపోయినటువంటి స్థితిలో లోపల ఆర్తనాదాలు వినిపిస్తుండొచ్చు నీకు. నీ అంతరాత్మ దేహములలో నుండి నీ జీవితం బాగుపడడానికి నువ్వు పడుతున్నటువంటి ప్రయాసలు ఎందుట్లో కూడా ప్రతిఫలం కలగనటువంటి స్థితిలో ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్నావేమో. నీ దోష భారాన్ని మోసినటువంటి దేవునికి నీ సమస్యని మార్చడం పెద్ద కష్టమైతే కాదు. కానీ నీవు చేయవలసినటువంటి పని యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని, ఆయన మరణాన్ని తిరిగి జయించి లేచాడని, నీ దోషాల కోసం నీ పాపాల కోసం క్రీస్తు శిలువలో మరణించి మరణాన్ని జయించి లేచాడని నీవు ఒప్పుకున్నట్లయితే, నీ హృదయంలో విశ్వసించినట్లయితే నీవు రక్షణ పొందుతావు. అదే రకంగా నీ జీవితంలో గొప్ప కార్యం కూడా ప్రభు చేసి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో దేవునిని ఆశ్రయించడం మానక ముందుకు వెళ్ళవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడయుండునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నిఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన బిడ్డలు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఎంతమంది విడిపోయిన స్థితిలో ఉన్నారో కుటుంబాలను కట్టండి. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. ప్రయాణ మార్గం మీద బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఇతని దీవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి ఉన్నత స్థితిలో ఉంచమని, గొప్ప స్థితిలోకి తీసుకురమ్మని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.